హలో హలో, హాయ్ సత్పురుషరావు గారు, నమస్తే సార్. నిన్న రాత్రి అంతా మీకు చాలా బిజీగా ఉన్నారు, మీ అమ్మాయి పెళ్లిలో చాలా దూరంలో ఉన్నారు. నేను వచ్చాను లాస్ట్లో పెళ్లి టైంలో వచ్చాను. మిమ్మల్ని అసలు పలకరిందామంటే అసలు మా వైపు చూస్తే కదా, ఆ ఫోటోలు తీసుకోవడంలో, ఆ మగ పెళ్లి వారితో మాట్లాడడంలో హడావిడిగా ఓ చాలా దూకుడుగా ఉన్నారు. మేము వచ్చాం, కూర్చున్నాం, దూరం నుంచి చూసాం, మళ్ళీ కాసేపు దగ్గరికి వచ్చాం, మీరు మాట్లాడతారేమో పలకరిస్తారేమో అని చూస్తే అబ్బే మా వైపు చూస్తే కదా. కానీ సార్ ఒకటి, అబ్బాయికి అమ్మాయికి మ్యాచింగ్ బాగా కుదిరింది. అది అందుకే మిమ్మల్ని thanks చెప్దామని, అభినందన చేద్దామని రాత్రి పెళ్ళి అంతా చూసి వెళ్ళిపోయి ఇప్పుడే నేను లేచాను. కాస్త అంత లేచి మీకు ఫోన్ చేద్దాం, అభినందన చెప్దాం. మంచి అబ్బాయి మ్యాచింగ్ బాగా చూశారు, చాలా కష్టపడి తిరిగారండి మీరు. మంచి మంచి అబ్బాయి బాగున్నాడండి, అబ్బాయి చాలా బాగున్నాడు, కలర్ కూడా వైట్. తర్వాత మీరు ఆ పెళ్లిలో చాలా హడావిడి చేశారు సార్. మీరు వేసుకున్న డ్రెస్ కూడా సూపర్ అదిరింది. అందరూ మీరు పెళ్లిలో మీరే ఫేమస్, అదిరిపోయారు అసలు. మిమ్మల్ని నేను చాలా ముందు గుర్తుపట్టలేదండి, కానీ మీరు టక్ చేసుకుని టై పెట్టుకుని ఓ మిమ్మల్ని గుర్తుపట్టలేదు. అలాగే ఎవరినో అడిగాను, మరి సత్పురుష ఎవరంటే ఆయనే బాబు మేకప్ మార్చేశారు అన్నారు. చాలా సూపర్ సార్, మీ మేకప్ కూడా చాలా బాగుంది. అమ్మాయికి మీరు చాలా గోల్డ్ చాలా పెట్టినట్టున్నారు, ఒంటి నిండా చాలా పెట్టారు. పెళ్లిపీట మీద కూర్చున్నప్పుడు చూశాను. తర్వాత నేను కూడా కొంతమంది మన వాళ్ళు బంధువులు వచ్చినప్పుడు మన వాళ్ళు కొంతమంది ఫ్రెండ్స్ వచ్చినప్పుడు పలకరించాను సార్, బాగోదు కదా మరి మీరు హడావిడిలో ఉన్నారు. ఆ తర్వాత భోజనాల్లో కూడా నేను చాలా సర్వ్ చేశానండి, చాలా సర్వ్ చేశాను చాలా. ఎందుకంటే మీ అడవిలో మీరు ఉన్నారు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వడ్డించే వాళ్ళు సరిగ్గా వడ్డించడం లేదు. సరే అంత మన వాళ్ళే కదా అని సర్వ్ చేశాను. లాస్ట్ వరకు ఉన్నాను. ఆ మంగళసూత్ర ధారణ అయిన తర్వాత అక్షంతలు వేసి మళ్ళీ మీతో పలకరిందామంటే కుదరలేదు. ఏంటంటున్నారు? మిమ్మల్ని మాట్లాడినకుండా నేనే మాట్లాడేస్తున్నానా? <laughs> మీరే మాట్లాడతారు సార్, చాలా హడావిడిలో బిజీలో ఇప్పుడే లేచాను అంటున్నారు కదా, రాత్రి అంతా హడావిడిలో బిజీలో ఉండి. ఏంటి చెప్పండి సార్, ఒక్క నిమిషం మాట్లాడతారా? ఏంటి చెప్పండి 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 సత్పురుషరావు గారు చెప్పండి, ఏంటి ఆనందం? రాత్రా ఆ పెళ్లి వారు పెళ్లికి రానన్నారా? ఏమండి సార్, వాళ్ళ ఇంట్లో ఏదో ఆ చెడు జరిగిందా, అందుకని ముహూర్తం క్యాన్సిల్ చేసేసారా, ఇంకో ముహూర్తం పెట్టి కౌరు పెడతానన్నారా, పెళ్లి జరగలేదా?